Hello guys, good morning. అందరు ఎలా ఉన్నారు? ఏంటి మనోడు గొడుగు పట్టుకొని వెనకాల బ్యాగ్ పట్టుకున్నాడు అనుకుంటున్నారా? నేనైతే ప్రస్తుతం మేఘాలయలో ఉన్నానండి. ఇక్కడ నుంచి ఓ కొత్త ఎపిసోడ్ ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. దానికి మీ ఆశీర్వాదం కావాలి. చూసారుగా వెదర్ ఎట్లా ఉంది, వర్షం అయితే ఫుల్, అందుకని ఒక గొడుగు అయితే వేసుకున్నా. ఎపిసోడ్ ఏంటి అనుకుంటున్నారా? సో చెప్తానండి, ట్రావెల్ చేస్తూనే మీకైతే చెప్తా. ప్రస్తుతం నేను ఇక్కడ ఒక చిన్న షెడ్ లో ఉన్నానండి. సో ఇక్కడ నుంచి ఒక పిలిపిలి అయితే వెయిట్ చేయాలి. ఓ ఫిఫ్టీన్ ట్వంటీ కేఎం వరకు బయలుదేరాలన్నమాట. మొత్తానికి ట్రావెల్ అయితే స్టార్ట్ చేసా, నన్ను ఆశీర్వదించండి. కృష్ణ. సో ఫ్రెండ్స్, వెహికల్ కోసం అయితే వెయిటింగ్. కాకపోతే ఇక్కడ వర్షాలు అయితే మామూలుగా లేదనమాట. మీకు తెలుసు ఈ నార్త్ ఈస్ట్లో దారుణంగా ఉంటుంది, రాత్రి పగళ్ళు అసలు ఖాళీగా ఉండదు. వెహికల్స్ అయితే వెళ్తుంది కానీ ఇటు నుంచి ఆ కిందకి వెళ్ళడం లేదు. చూడాలి ఇంకో అరగంట అరగంట. భయ్యా కృష్ణ. సో చూసారా ఫ్రెండ్స్ వర్షాలు ఏ విధంగా ఉంది? వావ్, అసలు అక్కడ చూసారా ఫుల్ పొలాలంతా నీళ్లు నిండిపోయాయి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇటుకల తయారన్నమాట. ఇక్కడ మొత్తం నీళ్ళు ఏ విధంగా నిండిపోయింది చూడండి. సో ఇక్కడ నుంచి సుమారుగా ఒక ఇరవై పదిహేను కిలోమీటర్లు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. దీనికి గాను యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారనమాట. ఇక అక్కడ నుంచి ఇంకా ఇంకో వేరే బస్ అయితే ఎక్కాల్సి ఉంటుంది. వావ్, బ్యూటిఫుల్ లొకేషన్ అండి. చూడండి, ఇవంతా గ్రౌండ్ అన్నమాట. సో గ్రౌండ్ పక్కనే కొన్ని బిల్డింగ్స్ ఉండడం బాగున్నాయి మొత్తానికి. సో ఇదంతా అస్సాంకి చెందినదండి. మనం మేఘాలను అయితే వదిలేసి వచ్చాం ఎప్పుడో. ఇక్కడ ఒక చిన్న టౌన్ అయితే చూపిస్తానండి. సో వర్షానికి కారణంగానో లేకపోతే ఏందో కానీ షాపులు అయితే ఇంకా తీయలేదు చూడండి. సో గ్రౌండ్ చూపిస్తా మళ్ళీ చూడండి. అవతల ఇల్లు అయితే బాగున్నాయి. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం కృష్ణ అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. ఇక్కడ చూడండి బ్రిడ్జ్ వర్క్లు అవుతున్నట్టున్నాయి. అదొక నదండి, చూసారా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఎన్హెచ్ అన్నమాట. ఇక్కడ ఒక చిన్న బస్ అయితే వస్తుంది, వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి ఇంక ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? న్యూ బొంగైగావ్ అండి, అది కూడా అస్సాంలోనే ఉంటది. అక్కడ నుంచి ఒక ట్రైన్ అయితే ఎక్కాలి. సో బస్ జర్నీని అయితే మీకు ఇప్పుడు చూపిస్తా, అక్కడ నుంచి వేరే వీడియో అయితే వస్తుంది. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? సో చెప్పలేదు కదా, ఈ ఎపిసోడ్ పేరు వచ్చి Darjeeling అండి. ఇది ఎక్కడ ఉందో కొంతమందికి తెలుసు. సో తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఈ Darjeeling ఎపిసోడ్ అనేది మొత్తం ఇక్కడ నుంచి వీడియో అయితే వస్తుంది. ఆపట్లేదండి, అంత ఆపుతారు.
సోల్ మరి ఓరి నాయన, ఇంకెక్కడ ఆపుతారా? సో ఫ్రెండ్స్, మొత్తానికి ఒక బస్ అయితే ఎక్కానండి. ఇక్కడ నుంచి న్యూ బొంగైగూన్ వెళ్తుందో లేదో నాకు తెలియదు. మధ్యలో సోల్మరి వరకు దించొచ్చాము, చూద్దాం ఇప్పుడు. లోపల బస్ అయితే ఈ విధంగా ఉందండి, చూడండి. పాసింజర్స్ చాలా మంది ఉన్నారు. అండ్ ఈ వే అనేది ఫస్ట్ టైం అండి, ఇంకెప్పుడు వెళ్ళలేదన్నమాట, చూడాలి. సో చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి న్యూ బొంగైగాన్కి సిక్స్టీ ఫోర్ కేఎం అని చూపిస్తుంది. అంటే one one and half hour పట్టొచ్చు. మొత్తానికి న్యూ బొంగైగాన్కి బయలుదేరేసామండి. ఈ కృష్ణయ్యని వదిలి పోతున్నాం. ఇక్కడ కనిపిస్తున్న రోడ్ అయితే ప్రస్తుతానికి డబల్ రోడ్ చేస్తున్నారండి. యువతలో ఒక రోడ్డు, అవతల ఒక రోడ్డు చేస్తున్నారు. కాకపోతే ఫుల్ వర్షం అనమాట. సో ఫైనల్లీ ఫ్రెండ్స్, మనోడికైతే అడిగాను బస్సు వాళ్ళు అనమాట. అయితే న్యూ బొంగైగాన్ వెళ్తుందా లేదని అడిగితే వెళ్తుందని చెప్పారు. కొన్ని బస్సులు ఏంటంటే మధ్యలో సోల్మరి దిగి ఆ తర్వాత ఇంకో బస్సు అయితే ఎక్కాలి, అట్లాగేమో అనేసి అడిగా. కాకపోతే ఈ బస్సు అయితే న్యూ బొంగైగాన్ వెళ్తుందంట. సో మనకి టైం సేవ్ సేవ్ అయినట్టే. మీకు ఇక్కడ ఒకటి చూపిస్తా చూడండి, నా ముందులో ఒకటి ఉంది చూసారా, ఇది ఒక స్కూల్ అన్నమాట. మొత్తానికి స్కూలే ముంచేసింది వర్షం అయితే ఫుల్. అసలు పిల్లలు ఏ విధంగా చదువుకుంటారో మరి. ఇక్కడ నెక్స్ట్ స్టాప్ కోసం దిగుతున్నారండి, అదే సోల్మరి అన్నమాట. ఫ్రెండ్స్, ఇది నా వెనక సీట్ నుంచి వీడియో తీస్తున్నా, ఒకసారి చూడండి, నా బ్యాక్ సీట్ అన్నమాట ఇది. సో ఇక్కడ సోల్మరీలో అనుకుంటా ఆపినట్టున్నాడు బస్సు. ఇప్పుడు మనం ప్రయాణిస్తున్న ఈ రోడ్ అయితే ఎన్హెచ్ సెవెంటీన్ అండి. గువాహతి నుంచి అంటే అస్సాం నుంచి వెస్ట్ బెంగాల్ కు ప్రయాణిస్తుంది అనమాట. మొత్తంగా నాలుగు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. సో బస్ అయితే స్టార్ట్ అయిందండి. వెనకాల చూడండి కొన్ని బస్సులు అయితే ఉన్నాయి. సో పాసింజర్ కి తగ్గట్టుగానే ఇక్కడైతే బస్సులు అయితే ఆపుతారండి. అండ్ మనం ఎక్కిన ఈ బస్సు అయితే కృష్ణ నుంచి న్యూ బొంగైగాన్కి అండి. మినిమం ఒక ఎనభై తొంభై కిలోమీటర్లు ఉంటుంటది. So one and half hour journey అయితే చేయాల్సి ఉంటుంది. మన భయ అయితే అడిగాను, మనోడు కూడా న్యూ బొంగైగాన్కే వెళ్తున్నారంట. సో అవతల పక్క చూసారండి, అది రైల్వే ట్రాక్ అన్నమాట. ఒకవేళ ట్రైన్ కి రావాలంటే అదే ట్రాక్ నుంచి రావాలి. ఇదిగోండి వచ్చేసింది మన బ్రహ్మపుత్ర నది, చూసారా? సో ఇప్పుడు మనం బ్రిడ్జ్ పై నుంచే ప్రయాణిస్తున్నాం చూడండి, ఇదంతా బ్రహ్మపుత్ర నది. ఒకవేళ ట్రైన్ నుంచి కనుక వస్తే ఈ బ్రహ్మపుత్ర అనేది కూడా బ్రిడ్జి పై నుంచి మనం ప్రయాణించాలి. ఇక్కడ వర్షాలు బోల్డ్ పడడం వల్ల నది అయితే ఫుల్ నిండిపోయిందండి. ఇక్కడ కూడా ఆపాడు కొద్ది క్షణం, ఆ తర్వాత మనం బయలుదేరుతున్నాం చూడండి. ఇదే అన్నమాట మన బస్సు.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు బొంగైగాన్లో చేరుకున్నాం అనమాట. ఇది బొంగైగాన్ అండి, ఇంకోటి న్యూ బొంగైగాన్ ఒకటి ఉంటుంది. ఇది మన స్టాప్ కాదనమాట, ఇంకా ముందులుంది, ఇంకా ప్రయాణించాలి. ఇక్కడ ఒక చిన్న ట్రాక్ అయితే క్రాస్ అవుతున్నామండి. సో సింగిల్ రోడ్ ని క్రాస్ అయిపోయి ఇప్పుడు డబల్ రోడ్ కి వచ్చామండి. ఇప్పుడు మొత్తానికి దిగుతున్నాం. భయ్యా యహాं से రైల్వే స్టేషన్ जा सकते हैं? ఠీక్ హై, ఠీక్ హై. సో మొత్తానికి బస్ అయితే దిగానండి. ఆ బస్సుని వదిలి ఇక్కడ ఆటోని అయితే ఎక్కాను అనమాట. అదంతా పైన ఉంది కదండి, అదంతా హైవే అన్నమాట. హైవే నుంచి కింద మనం లోకల్ రోడ్ కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి పైన ఉంది చూసారా, అదే అన్నమాట హైవే. సో మొత్తానికి మనోడైతే మనల్ని హెల్ప్ చేస్తున్నాడండి, thank you భయ్యా. అక్కడ నుంచి ఆ బస్సు ఎక్కాం కదా, వెనకాల సీట్లో కూర్చున్నాడు అనమాట. నేను అక్కడికే పోతున్నా, నాతో పాటు రండి అని చెప్పాడు అనమాట. సో ఇక్కడ ఒక ఆటో దిగాం కదండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో బస్సు అయితే ఎక్కాల్సి ఉంటది. ఆటో లేదంటే బస్ అయినా ఎక్కాలి. సో మొత్తానికి నాలుగైదు బస్సులు ఎక్కితేనే న్యూ బొంగైగాన్కి చేరుకోగలం. ఇది పరిస్థితి. చూడండి ఇక్కడ ఒక బస్సు అయితే ఉంది, ఆటోలు కూడా ఉన్నాయి. ఇంకో బస్సు మళ్ళీ ఇప్పుడు చూసారు కదా, ఇంకో వేరే బస్సు అన్నమాట ఇది. ఇక్కడ నుంచి ఇంకెన్ని గంటలు పడుతుందో చూడాలి. ఇది బస్సు అయితే ఇట్లా ఉంది. సో ఈ స్టాప్ లో అందరూ దిగుతున్నారండి, అంటే ఇక్కడ నుంచి ఇంకా వెళ్ళాల్సి ఉందేమో. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో వెహికల్ అయితే పట్టుకోవాల్సి ఉంటది న్యూ బొంగైగాన్ రైల్వే స్టేషన్ కి. నాయన ఇంకెన్ని ఆటోలు వెళ్ళాలో, చచ్చిపోయాం, ఇంకెన్ని వెహికల్స్ ఎక్కాలో. ఇదేదో ఇక్కడ ఒక స్తూపం అయితే ఉందండి, ఇది క్లాక్ టవర్ అండి ఇది. చూసారా, న్యూ బొంగైగాన్ కి మనం ఎంటర్ అయ్యాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడే న్యూ బొంగైగాన్ కి ఎంటర్ అయ్యామన్నమాట. సో ఈ వీడియో అయితే ఇంతతో ముగించాలనుకుంటున్నా. మ్యాక్సిమం ఒక ఐదారు బస్సులు ఎక్కితే గానీ ఈ న్యూ బొంగైగాన్కి చేరుకోలేదన్నమాట. సో ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు తెలుసు కదా ఈ జర్నీ, ఈ ట్రిప్ అనేది ఎందుకు స్టార్ట్ చేశానో, ఒక ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేసా. ఈ వీడియో ఇంతతో ముగిస్తున్నాను. Bye bye.